ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి బ్రహ్మంగారి కాల జ్ఞానం ప్రకారం మే నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీలు మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఈ మూడు రోజులు మీకు ఎలా ఉండబోతుంది, అలాగే మీ యొక్క వ్యక్తిత్వం, మనస్తత్వం, మీ జీవితంలో మీరు చేసుకోవలసినటువంటి మార్పులు ఏమిటి, చేర్పులు ఏమిటి, ఎలా ఉంటే మీ జీవితంలో ఇంకా మంచిగా ఎదగడానికి అద్భుతమైన అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఎలాంటి విషయాలు వదిలివేయాలి, ఇటువంటివి అన్నీ కూడా బ్రహ్మం గారు స్వయంగా తాను చెప్పినటువంటి ముఖ్యమైన సమాచారాలని సేకరించిన తర్వాత ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంట పడుతుంది. అలాగే అంతకంటే కూడా అదృష్టం మీకు ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడగలుగుతారు. ఈ వీడియో వినడం వల్ల మీకు అంత లాభమే తప్ప ఎలాంటి నష్టం అనేది మీకు ఉండదు. కాబట్టి చక్కగా వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముఖ్యంగా కుంభరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఈ పూర్తి అంశాలన్నీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. కాబట్టి శనిదేవుని యొక్క అనుగ్రహం ఈ కుంభరాశి వారి మీద చాలా పుష్కలంగా ఉంటుంది. ఈ రాశి వారిని చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నడుస్తున్న గ్రహ స్థితుల్లో కుంభరాశి వారికి రాహుగ్రహం జన్మస్థానంలో కుంభరాశిలో, కేతుగ్రహం సప్తమ స్థానమైన సింహరాశిలో సంచారం చేస్తుండడంతో పాటుగా పంచమ స్థానమైన మిథున రాశిలో గురువు సంచారం జరుగుతుంది. గురుస్థానం గనక ఏ రాశి వారికి బలంగా ఉందంటే ఖచ్చితంగా ఆ రాశుల వారికి పనులకు సంబంధించిన విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళతాయి. ఇక గురుగ్రహం యొక్క కదలికల కారణంగా కుంభరాశి వారికి మే నుండి అనేక రకాలుగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో వీరు కొత్త పనులు ప్రారంభించడం ద్వారా ఈ రాశివారు విజయాలు సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి అవుతాయి. ఆర్థిక పరంగా చాలా శుభప్రదంగా ఉంటుంది.
అదేవిధంగా ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు పొందే అవకాశాలు, ఛాన్సులు ఉన్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు ఏమైనా ఉంటే తీరిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా రాహుగ్రహం మీ జన్మరాశిలోనే సంచరించడం వల్ల మీ యొక్క వ్యక్తిత్వంలో ఒక విధమైన నూతన ఆకర్షణ, చురుకుదనం వస్తాయి. మీరు నూతన ఆలోచనలతో ముందుకు సాగుతారు మరియు ఎదుటి వారిని, ఇతరులను సులభంగా ప్రభావితం చేయగలుగుతారు. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవడానికి ఇది మంచి సమయం. మీలో ఆత్మవిశ్వాసం పెరిగి ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. సాంకేతిక పరిజ్ఞానం, ఆధునిక విషయాలపైన ఆసక్తి పెరిగి వాటి ద్వారా ప్రయోజనం పొందుకుంటారు. అలాగే మీ యొక్క ఆలోచన విధానంలో వినూత్నమైన మార్పులు చోటు చేసుకొని అది మిమ్మల్ని విజయపదంలో ముందుకు నడిపిస్తుంది. ఇక కేతుగ్రహం మీకు సప్తమ స్థానమైన సింహరాశిలో సంచరించడం వల్ల మీ యొక్క జీవిత భాగస్వామి లేదా మీ వ్యాపార భాగస్వాములతో ఉండేటటువంటి సంబంధాలలో గతంలో ఉన్న అనవసరమైన అపార్థాలు అన్నీ తొలగిపోయి ఒక దృఢమైన అవగాహన అనేది ఏర్పడుతుంది. మీ యొక్క భాగస్వామి ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి చూపించవచ్చు లేదా వారి ద్వారా మీకు ఆధ్యాత్మిక జ్ఞానం లభించవచ్చు. వివాదాలకు అతీతంగా ప్రశాంతకరమైన వాతావరణాన్ని మీరు కోరుకుంటారు. అలాగే భాగస్వామ్య వ్యవహారంలో వాస్తవిక దృక్పథంతో వ్యవహరించడం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. ఇది మీ సంబంధాలలో ఒక నూతన పరిపక్వతను తీసుకువస్తుంది. ఇక గురువు మీకు పంచమ స్థానమైన మిథున రాశిలో సంచరించడం వల్ల మీకు అత్యంత శుభప్రదం అని చెప్పుకోవచ్చు. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక శుభవార్తలు అందుతాయి. ఇప్పటికే సంతానం ఉన్న వారికి వారి ప్రగతి, విద్య, ఆరోగ్యం విషయంలో సంతోషకరమైన వార్తలు వింటారు. మీ సృజనాత్మకత, మేధోశక్తి అద్భుతంగా వికసిస్తుంది. నూతన విద్యలు నేర్చుకోవడానికి అలాగే ఉన్నత విద్యను అభ్యసించడానికి ఇది ఎంతో అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. మీ యొక్క ప్రేమ వ్యవహారంలో విజయం, ఆనందం పొందుతారు. మీ ప్రతిభకు గుర్తింపు లభించి సంఘంలో గౌరవం మరింత పెరుగుతుంది. పూర్వ పుణ్యఫలం మీకు తోడై అనుకున్న పనులు మీకు సులభంగా నెరవేరుతాయి. మొత్తం మీద చూసుకుంటే కుంభరాశి వారికి ఈ గ్రహ కూటమి మీ జీవితంలో ఎన్నో రకాల సానుకూల మార్పులు తీసుకురానుంది. వృత్తిపరమైన జీవితంలో పురోగతి, ఆర్థిక జీవితంలో స్థిరత్వం, మానసిక ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక ఎదుగుదల, ఈ అన్ని రంగాలలో మీరు సంతృప్తికరమైన ఫలితాలను పొందుకుంటారు. ముఖ్యంగా కొత్త అవకాశాలను స్వీకరించడానికి సంకోచించవద్దు, ఎందుకంటే గ్రహాల యొక్క అనుకూల స్థితి మీకు మద్దతుగా ఉంటుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి. ఈ కుంభరాశిలో ఎవరైతే ఉంటారో వీరు ఎంతో దయాగుణాన్ని, దానగుణాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ధైర్య సాహసాలతో ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. నాయకత్వపు లక్షణాలు వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ కుంభరాశి వారి స్వరూపం విషయానికి వస్తే దృఢమైన శరీరాన్ని కలిగి పొడవైన మెడను కలిగి ఉంటారు. వీరు మధ్య వయసులో బొద్దుగా తయారవుతారు. అందమైన ముఖ వర్చస్సు, అలాగే అందమైన వెంట్రుకలు అంటే బ్రౌన్ కలర్లో ఉంటాయి. వీరిని చూడగానే స్నేహపాత్రులు అనే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక కుంభరాశి వారి స్వభావం విషయానికి వస్తే ఎంతో తెలివి గలవారు, అలాగే మంచి నాలెడ్జ్ని కలిగి ఉంటారు. చూడగానే ఎదుటి వారిని ఖచ్చితంగా అంచనా వేసేటటువంటి నేర్పును కలిగి ఉంటారు. నిజాలు తెలుసుకోవడంలో ఈ కుంభరాశి వారు సిద్ధహస్తులని తెలుసుకోవచ్చు. అలాగే చాలా కాన్సన్ట్రేషన్ కలిగి ఉంటారు. అంటే మానవతా స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే ఎంతో ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరు ఓర్పు, స్థిరత్వం, స్థిరమైన అభిప్రాయం, ఎప్పుడు ఆనందంగా ఉంటారు. ఇక కుంభరాశి వారు విశాలమైన దృక్పథాన్ని కలిగి ఉంటారు. వీరు చేసే పనులు ఊహకందని విధంగా ఉంటాయి. వీరికి స్థిరాస్తి పైన మక్కువ ఉన్నప్పటికీ కూడా దాని గురించి ఎక్కువగా ఆలోచించరు. అదేవిధంగా ఆ స్థిరాస్తి గురించి ఎక్కువగా తాపత్రయం పడడం కూడా వీరి దగ్గర ఉండదు. చేసే ప్రతి పనిలో కూడా అనుక్షణం శ్రమించడమే వీరికి ఇష్టంగా ఉంటుంది. అదేవిధంగా నూతన అన్వేషణలు చేయడంలో వీరు సిద్ధహస్తులుగా ఉంటారు. ఇండోర్ గేమ్స్, క్యారమ్ బోర్డ్స్ ఆటలు ఎక్కువగా ఆడుతూ ఉంటారు. కుంభరాశి వారు ఎదుటివారు చెప్పే విషయాలు చాలా ఆసక్తిగా వింటారు. విన్న తర్వాతనే వీరు స్థిరమైన అభిప్రాయానికి వస్తారు. వీరి అభిప్రాయాలు స్థిరంగా, నిర్దిష్టంగా, ధర్మబద్ధంగా కూడా ఉంటాయి. ఇక కుంభరాశి వారి యొక్క ప్రేమ మరియు వివాహం విషయానికి వస్తే వీరు తెలివైన వారిని, బాగా చదువుకున్న వారిని ఇష్టపడుతూ ఉంటారు. స్థిరమైన అందమైన భార్యలను ఎక్కువగా కోరుకుంటారు. వీరు తమ జీవిత భాగస్వామి అంటే భర్త లేదా భార్య మీద ఎప్పుడు అధికారం చూపించరు. ముఖ్యంగా ఈ రాశి వారు ఒకరినొకరు గౌరవించుకొని చాలా చక్కగా తమ దాంపత్య బంధాన్ని బలపరుచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారి ఆర్థిక విషయాలు, అదృశ్య విషయాలకు వస్తే వీరు ధనం విషయంలో చాలా అదృష్టవంతులు. విశేష గౌరవ మర్యాదలు, ఐశ్వర్యం మీరు పొందుకుంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి రాబోయే మూడు రోజులు అంటే మే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వరకు మీ యొక్క గ్రహస్థితుల ప్రకారం ఈ మూడు రోజులు కుంభరాశి వారికి అనేక విధాలుగా సానుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. మే ఇరవై ఎనిమిది బుధవారం కుంభరాశి వారికి కుటుంబ సభ్యులతో సంతోషంగా గడిపే అవకాశం ఉంటుంది. మీ మాట తీరు చాలా మృదువుగా ఉంటుంది. అందరినీ ఆకట్టుకుంటారు. ఆర్థిక పరంగా చూస్తే ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంది. ధనలాభం సూచనలు ఉన్నాయి. పాత బాకీలు ఏవైనా ఉంటే అవి కూడా వసూలు అయ్యే అవకాశం ఉంటాయి. కుటుంబంలో ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరగవచ్చు, లేదా కుటుంబ సభ్యులతో కలిసి మీరు విందు వినోదాలలో పాల్గొంటారు. మీ ఇంట్లో ముఖ్యమైన వస్తువుల కోసం లేదా ఇంటికి సంబంధించిన కొన్ని పనులు చక్కబెట్టడంపై మీ దృష్టి ఉంటుంది. మీ తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. వారితో ఎక్కువ సమయం మీరు గడపడానికి ప్రయత్నించండి. మీ పిల్లల చదువు విషయంలో శుభవార్తలు వింటారు. వారి ప్రగతి మీకు ఆనందాన్ని ఇస్తుంది. సృజనాత్మకమైన పనుల్లో నిమగ్నం అవ్వడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇది మంచి రోజు. ఇక మే ఇరవై తొమ్మిది గురువారం రోజున కుంభరాశి వారికి ఈరోజు ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు. మీలో ధైర్యం, పట్టుదల పెరుగుతాయి. ఏదైనా కొత్త పనులు ప్రారంభించడానికి లేదా ఆగిపోయిన పనిని పూర్తి చేయడానికి ఇది మంచి రోజు. తోడబుట్టిన వారితో సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి మీకు సహాయ సహకారాలు లభించే అవకాశాలు ఉంటాయి. చిన్న ప్రయాణాలు చేయవలసి రావచ్చు. అవి మీకు లాభదాయకంగా ఉంటాయి. మీడియా రంగంలో పనిచేసే వారికి ఈరోజు ఎంతో అనుకూలంగా ఉంటుంది. కాకపోతే మీరు ఉద్యోగం చేసే చోట జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన మాటలకు దూరంగా ఉండాలి. మీ కింద పనిచేసే వారితో లేదా సహోద్యోగులతో చిన్నపాటి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈరోజు ఓపికతో వ్యవహరించండి. ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా జీర్ణ సంబంధమైన సమస్యలు లేదా కాళ్ళ నొప్పులు వంటివి మీకు ఇబ్బంది పెట్టవచ్చు. ఆధ్యాత్మిక చింతన వల్ల మనశ్శాంతి లభించవచ్చు. మీ జీవిత భాగస్వామితో ఈరోజు సంబంధాలు మెరుగుపడతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. స్నేహితులతో కలిసి సరదాగా గడుపుతారు. ఇక మే ముప్పైవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి వారికి ఈరోజు ప్రధానంగా గృహ సంబంధిత విషయాలపైన దృష్టి ఉంటుంది. ఇంట్లో ప్రశాంతకరమైన, సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. వాహనం కొనాలనుకునే వారికి ఇది మంచి సమయం. స్థిరాస్తికి సంబంధించిన విషయాలలో పురోగతి లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. మనశ్శాంతి లభిస్తుంది. మొత్తం మీద ఈ మూడు రోజులు కుంభరాశి వారికి గృహ సౌఖ్యం ఉన్నప్పటికీ పని మరియు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. మీ పట్టుదల, ధైర్యంతో సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ మూడు రోజుల ఫలితాలు సాధారణమైన అంచనాలు మాత్రమే. మీ యొక్క వ్యక్తిగత జాతకంలోని గ్రహస్థితిగతులను బట్టి ఫలితాలలో మార్పులు అనేవి ఉండవచ్చు. కాబట్టి మీరు ఎల్లప్పుడూ మీరు సానుకూల దృక్పథంతో ఉండండి మరియు మీ ప్రయత్నాలను కొనసాగించండి. చూసారు కదండి, కుంభరాశి వారికి ఈ మూడు రోజులు ఏ విధంగా ఉండబోతుందో అనే విషయాలు తెలుసుకున్నారు కదా.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.